అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. విద్య లేనివాడు వింత పశువు అని మనందరం విన్నాం. భర్తృహరి గారు చెప్పిన ఈ మాట తెలుగు వాళ్ళందరికీ ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అలాగే చదువు ఎందుకు చదవాలి అన్నదాని మీద ఈ కాలంలో చాలా రకాల డిస్కషన్ జరుగుతున్నాయి. అంటే చదువు లేకుండా కూడా, డిగ్రీలు అవి అవసరం లేకుండా కూడా మనం చాలా పనులు చేయొచ్చు. మంచిదే, తప్పులేదు. ఎందుకంటే అందరూ బాగుపడాలి, అందరూ ఆనందంగా గడపాలి అన్నదే అందరి ఉద్దేశం, అందులో తప్పే లేదు. అయితే చదువు ఎందుకు అన్నదానికి చాలా వరకు మన పెద్దవాళ్ళు మనకి చెప్పేది ఏంటంటే సంస్కారం కోసం. చదువు సంస్కారం నేర్పిస్తుంది, చదువు విలువలు నేర్పిస్తుంది. గురువు దేనికోసం అంటే మనల్ని మంచి మార్గంలో నడిపించేవాడే గురువు. ఎందుకంటే మీరు సాధారణంగా చూస్తే మనకి రెండు దారులు ఉంటాయి. ఒకటి మంచి దారి, కొంచెం కష్టంగా ఉంటుంది, ముళ్ళదారి. అయినా ఆ దారిలో వెళ్ళిన వాళ్ళు ఒక సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. రెండోది చెడ్డదారి. ఆ దారిలో వెళ్ళిన వాళ్ళు తొందర తొందరగా పైకైతే వెళ్ళొచ్చు, కావాల్సిన డబ్బులు రావచ్చు, కానీ చివరికి ఏం జరుగుతుంది అన్నది ఆ దారి అందరికీ తెలిసిన విషయమే. దీనికే భాషలో రజనీకాంత్ చెప్తాడు, మంచివాడు మొదట్లో కష్టపడచ్చు, కానీ తర్వాత సుఖపడతాడు. చెడ్డవాడు మొదట్లో సుఖపడినా తర్వాత చాలా కష్టపడతాడు అని దేవుడు శాసించాడు, అరుణాచలం పాడిస్తాడు. సో ఈ టైప్లో ఈ సొల్లంతా మాకు తెలుసురా రమేష్, నువ్వు ఎందుకు ఇవి చెప్తున్నావు అంటే, నన్ను చాలా బాధ పెట్టిన అంశం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కానీ లేదా యూనివర్సిటీకి సంబంధించిన వైస్ ఛాన్సలర్స్ని కానీ చూస్తే గుండె తరుక్కుపోద్ది. ఎందుకంటే ఇంజనీరింగ్ చదివిన ఒక విద్యార్థిగా, అలాగే చుట్టుపక్కల ఐఏఎస్ ఐపీఎస్కి ప్రిపేర్ అయ్యే చాలామంది స్నేహితులు కానీ, వాళ్ళందరూ కుటుంబాల నుంచి ఉన్న వాళ్ళు పరిచయం ఉన్న ఒక చదువుకునే వ్యవస్థ నుంచి వచ్చిన నేను, అలాగే నా చిన్న తరగతి చిన్నప్పటి తరగతిలో చదువుకున్న వాళ్ళు కూడా కలెక్టర్లు, ఇలా రకరకాలుగా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్న ఒక మనిషిగా నేను వాళ్ళని చూస్తే ఇప్పుడు ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఉన్న వాళ్ళని కళ్ళ నీరు వస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ కానీ అవ్వడానికి, ఒక గ్రూప్ వన్ ఇలాంటివి అవ్వడానికి దాని వెనక విపరీతమైన కష్టం ఉంటుంది. కొంతమంది రెండు అటెంప్ట్లు, మూడు అటెంప్ట్లు, నాలుగు అటెంప్ట్లు, లేదా ఇంకో అటెంప్ట్లో తన వయో పరిమితి కూడా అయిపోతుంది అన్న టైంలో కష్టపడి సంపాదించడానికి ప్రయత్నిస్తారు.
అంత కష్టపడి సంపాదించిన తర్వాత ఇంకా అదే ధైర్యంతో, అంటే ఈ పరీక్షకి ఏ రేంజ్లో కష్టపడ్డారో అదే మానసిక పరిపక్వతతో, అదే మొండి ధైర్యంతో ముందుకెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజుకి వాళ్ళ గురించి మనం చక్కగా చెప్పుకోవచ్చు. ఏం జరుగుతుంది మీరు డిపార్ట్మెంట్లో స్ట్రిక్ట్గా ఉంటే? మహా అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు అంతే కదా. ట్రాన్స్ఫర్ చేస్తే ఇండియాలో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తారు. మేము విదేశాలకు వచ్చి కూడా బతుకుతున్నాం సార్, మీరు మహా అయితే ఇండియాలో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తారు అంతే. మీరు చెప్పిన పనిష్మెంట్ ట్రాన్స్ఫర్లు ఎలా ఉంటాయో అని అంటే, పనిష్మెంట్ ట్రాన్స్ఫర్లో ప్రాణాలు అయితే పోవు. మహా అయితే ఏంటంటే ఇక్కడున్న గౌరవం అక్కడ ఉండదు, అక్కడ రాత్రిపూట పులులు తిరుగుతుంటుంది, పగలు తిరుగుతారు, రాత్రి మూసుకొని ఇంట్లో కూర్చుంటారు, అంతేగాని ఇందులో పెద్ద డిఫరెన్స్ ఉండదు. అలాంటిది మారిపోయిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్ గారి పరిపాలనలో అధికారులు నూటికి తొంభై తొమ్మిది శాతం మంది అవినీతిలో కూరుకుపోయారు. అంటే వాళ్ళకు కూడా ఒక రకమైన మైండ్ సెట్తో ఇవన్నీ చేశారని నా ఉద్దేశం. అంటే జగన్ గారికి నూట యాభై ఒక్క సీట్లు రాగానే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా ఒక పదేళ్ళ వరకు ఈయనే ఉంటాడు, ఇంకా ఆయన చెప్పినట్టు ముప్పై ఏళ్ళు కూడా ఉండొచ్చు, మనం ఏం కావాలంటే అది చేయొచ్చు, ఇష్టారాజ్యం అనుకున్నారు. చివరికి వ్యవస్థలు ఎలా మారిపోయాయంటే chandrababu naidu గారికి కరప్ట్ ఆఫీసర్ కానిదెవరో తెలియని పరిస్థితి, లేదా అధికార పార్టీకి లేదా వైఎస్ జగన్ గారికి ఈ రోజుకి కొమ్ము కాయని వాళ్ళు ఇందులో ఎవరైనా ఉన్నారా, ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అధికారులు అని వెతకలేక చచ్చిపోతున్నారు. అంటే తెలియట్లేదు వాళ్ళకి ఎవరిని వెతకాలి, ఎందుకు వెతకాలి అని తెలియట్లేదు. కొంతమంది అయితే డైరెక్ట్ ఇంకా వాళ్ళు సిఐడికి సంబంధించిన ఆఫీసర్లు వీళ్ళందరూ అవ్వచ్చు, వాళ్ళ గురించి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. అలాగే ఒక కలెక్టర్ ఒక ఆమె ఉంటారు, ఆమెని ఇంకా అసలు కూరుకుపోయారు. ఆమె ఆమె చూడగానే మీకు తెలిసిపోద్ది ఈమె అవినీతిలో కూరుకుపోయి ఉన్నారని చెప్పి. అలా కొత్తగా మీరు ఒకరిని రిక్రూట్ చేద్దామన్నా గతంలో ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాడో ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడో తెలియని పరిస్థితి. ఇకపోతే ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ లాంటి వాళ్ళని చూస్తే, ఒకప్పుడు మనందరం తిరిగిన ఆంధ్ర యూనివర్సిటీ, దాని చుట్టుపక్కల చాలామంది చదువుకున్నారు, చాలామంది ఆ లైబ్రరీలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అలా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు అందరూ ఉన్నారు. అక్కడ చూస్తే నాకు అర్థమయ్యేది కాదు, పెద్ద పెద్ద ప్రహరీలతో గోడలు, అలాగే యూనివర్సిటీలో స్టూడెంట్స్ చేత రాజకీయపరమైన ఇవి, అలాగే ఎవరో ఒకరిది బర్త్డే ఒక నాయకుడిదైతే ఆ యూనివర్సిటీలో కేక్ కట్ చేయడాలు, నేను ఎప్పుడు చూడలేదు. అక్కడ ఉండేవారు చక్కగా ఊమోవు అని గ్యాంగులు ఉండేవారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండేవారు, ఏవో యూనివర్సిటీలో స్టూడెంట్స్ తరపున చేస్తుండేవారు, అంతే. మిగతా వాళ్ళ మీద ఫోర్స్ లేదు, మిగతా వాళ్ళ మీద బలవంతం లేదు, లేదా వీసీఏ వచ్చి ఇలా చేయండి అని చెప్పే రోజులు కూడా లేవు. అంటే ఆయన వీసీ అవ్వడానికి ఎంత కష్టపడి ఉంటారో ఆయన కరప్ట్ అవడానికి ఒక పది నిమిషాలు కూడా పట్టి ఉండదు. ఇది చదువు, చదువు నేర్పని సంస్కారం. చదువు సంస్కారం నేర్పిస్తుంది, విలువలు నేర్పిస్తుంది, గురువు మనల్ని మంచి త్రోవలో పెడతాడు అన్నదాన్ని కాదు, నిజం కాదు. వ్యవస్థలో వ్యవస్థని ఇలా నిర్వీర్యం చేసి చీ ఈ బతుకు మీది ఒక బ్రతుకేనా అని మీ ఇంట్లో కుటుంబ సభ్యులు, భార్య, పిల్లలు మిమ్మల్ని అసహించుకునే పరిస్థితుల్లో వీళ్ళందరూ ఉన్నారని తెలుసుకుంటుంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయితే వీళ్ళలో కొంతమంది చేసిన తప్పుకి అందరినీ తప్పు పట్టడం కూడా సరికాదు. కానీ రాబోయే రోజుల్లోనైనా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన సాగుతుంది కాబట్టి అదే పరిపాలనని ప్రజలు ఆశీర్వదిస్తే రాబోయే రోజుల్లో మనం కనీసం కాస్త మంచి ఆఫీసర్ని, విలువలు కలిగిన ఆఫీసర్ని, విలువలు కలిగిన వైస్ ఛాన్సలర్ని వాళ్ళని చూస్తూ నెక్స్ట్ జనరేషన్కి ఆదర్శప్రాయంగా ముందుకెళ్ళచ్చు. లేదు అంటే ప్రతిసారి వీళ్ళందరూ రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్తే మళ్ళీ ఇదే పనిగా దాన్ని ఉన్న స్థాయికి ఎవడు తీసుకొస్తాడు? ఇదే పనా? ఆలోచించండి ప్రజలారా. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.